అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి సెప్టెంబర్ 16వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకున్నా, గోల్డ్ రేట్ చూసుకున్నా చాలా ఎక్కువగా అయితే పెరుగుతూ ఉన్నాయి. గోల్డ్ చూసుకుంటే ముఖ్యంగా ఇండియాలో అయితే చాలా భారీగా అయితే ఉంది. అలాగే కువైట్లో కూడా చాలా ఎక్కువగా అయితే పెరిగిపోయింది. కువైట్లో ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్గా కువైట్లో 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం కొనాలనుకుంటే, కువైట్లో ఈ రోజు కొనాలనుకుంటే అక్షరాల 33 దినార్ల 450 ఫిల్స్కి అయితే ఉంది 1 గ్రామ్ కొనాలనుకుంటే. అదే 3 వారాల క్రితం గోల్డ్ రేట్ ఎంత? 31 దినార్లు. ఈ రోజు చూసారా, 2.5 దినార్లు పెరిగిపోయింది ఒకసారి. అలాగే మన ఇండియాలో చూసుకుంటే, మన ఆంధ్రప్రదేశ్ విజయవాడలో చూసుకుంటే ఈరోజు అక్షరాల 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి 10,280 రూపాయలకి అయితే ఉంది. ఒక 3 వారాల క్రితం చూసుకుంటే గోల్డ్ రేట్ అనేది మన ఆంధ్రప్రదేశ్లో 9,800 రూపాయలు అయితే ఉంది. చూసారా దగ్గరగా ఎంత పెరిగిపోయిందో. అలాగే కువైట్లో దినార్ రేట్ చూసుకుంటే ఒక కువైటీ దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో అక్షరాల 287 రూపాయలకి అయితే ఉంది. 100 దినార్లు పంపించాలనుకుంటే 28,700 రూపాయలు అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ డైలీ అప్డేట్స్ మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. Okay friends, bye bye, నమస్కారం.